ఎక్కువ పిల్లలు ఉంటేనే మేము అద్దెకిస్తాం అనే పరిస్థితికి వస్తుంది. ఇది నేను చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నేను మీకు చెప్తున్నా. ఇప్పటికే జపాన్లో దీన్ని అమలు చేస్తున్నారట. అది ఆయనే గుర్తు చేశారు. ఎందుకు అని అంటే ఇలాంటి ఆఫర్స్ చైనా ఈ మధ్యకాలంలో మూడో బిడ్డను కనుక కంటే 16 లక్షలు ఇస్తామన్నారు. మిగతా ఇద్దరు పిల్లలకి 42,000 42,000 చొప్పున ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. చైనా లాంటి దేశం. జపాన్ అయితే భారీ ఆఫర్స్ని ప్రకటిస్తుంది. పిల్లలు ఎంతమంది ఉంటే అంత ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ప్రోత్సహిస్తూ ఉంది. ఒకప్పుడు పూర్వకాలంలో ఎక్కువ మంది పిల్లలను కనే మహిళల్ని వీర మహిళ అలా అనేవాళ్ళట, వాళ్ళకి ఒక బిరుదు ఇచ్చేవాళ్ళంట. అలాగే ఇప్పుడు అలాంటి పరిస్థితి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా జనాభా సంఖ్య తగ్గిపోతుంది. జనాభా సంఖ్య తగ్గిపోతుందంటే దాని అర్థం ఉత్పత్తి, సంతానోత్పత్తి తగ్గిపోతుంది, వృద్ధుల సంఖ్య పెరిగిపోతున్నారు. ఇది ప్రపంచ దేశాలకి ఒక ప్రమాదకరమైనటువంటి సిగ్నల్. అందుకే చంద్రబాబు నాయుడు గారు ప్రతి వేదిక మీద మీరు పిల్లల్ని కనండి అని చెప్తున్నారు. మన ప్రభుత్వాలు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటి స్కీముల్ని ప్రకటించే అవకాశం ఉంది, పథకాలని అనౌన్స్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సంతానోత్పత్తి రేటును కనుక గమనిస్తే ఇప్పుడు జపాన్లో ఎక్కువ మంది పిల్లలు ఉంటేనే రెంట్కి ఇస్తున్నారట ఇళ్ళని. ఇప్పుడు మనకి హైదరాబాద్లో తీసుకుంటే ఎక్కువ మంది పిల్లలు కాదు కదా, మీరు ఎంతమంది అని అడుగుతారు.